అందరికీ నమస్కారం. ఆదివారం రోజు ఆవాలతో ఇలా చేస్తే చాలు, 2 నిమిషాల్లో మీ దశ మారిపోతుంది, మీ తలరాత మారిపోతుంది, మీ దరిద్రం అంతా కూడా పోయి మీకు అదృష్టం పడుతుంది. ఆదివారం రోజున ఆవాలతో ఇలా చేస్తూ ఉంటే చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఎందుకంటే ఆదివారం అనేది అద్భుతమైన రోజు. ఈరోజు ఎవరైతే ఆవాలతో ఈ పరిహారాన్ని చేస్తారో వారికి తిరుగుండదు. వారికి ఉండే దరిద్ర బాధలతో పాటు వారు పడుతున్న కష్టాలు, సమస్యల నుంచి బయటకి రావచ్చు. చాలా అద్భుతమైన ఫలితాలు పొందవచ్చు అని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. ఆదివారం రోజు ఈ ఆవాల పరిహారం చేస్తే అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మీకు ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. రెండే రెండు నిమిషాల్లో మీ తలరాత మారిపోతుంది. చక్కటి ఆరోగ్యం, ఐశ్వర్యము లభిస్తాయి. ఆవాలు అందరి ఇళ్లల్లో ఉంటాయి గనక ఎవరైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. కొందరు నల్ల ఆవాలను వాడుతూ ఉంటారు, కొందరు తెల్ల ఆవాలను వాడుతూ ఉంటారు. అంటే కొందరు ఇళ్లలో నల్ల ఆవాలు ఉంటాయి, కొందరు ఇళ్లలో తెల్ల ఆవాలు ఉంటాయి. ఇలా మీ దగ్గర ఏ ఆవాలు ఉన్నా పర్వాలేదు, వేటితోనైనా ఈ పరిహారం చేసుకోవచ్చు. ఆవాలకు మన కష్టాలను తీర్చి మన దశ మార్చేసే శక్తి ఉంటుంది. కనుక అందరూ తప్పకుండా ఈ పరిహారం చేయండి. మరి ఇంతకీ ఆదివారం రోజు ఆవాలతో ఏం చేయాలనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు బుద్ధిహీనులకు మంచి మాటలు చెప్పాలని చూస్తే ఏం జరుగుతుందో తెలిపే పురాణ కథను విందాం. పూర్వం దండకారణ్యంలో ఒక చెట్టు మీద సూచిముఖం అనే ఒక పక్షి నివసిస్తూ ఉండేది. దానికి ఇతరులకు సహాయపడాలన్న సద్బుద్ధి ఉండేది. ఆ చెట్టు ప్రక్కల చెట్టు మీద కొన్ని కోతులు కూడా నివాసం ఉండేటివి. రోజు ఉదయాన్నే శుచిముఖం నిద్రలేచి ఆహారం కోసం ఎక్కడెక్కడో తిరిగి ఆ ఆహారం తిరిగి సాయంత్రాన్ని ఇంటికి వచ్చేది. ఒకసారి వర్షాకాలం ముగిసి చలికాలం వచ్చింది. కోతులు ఆ చలికి తట్టుకోలేకపోతున్నాయి. మంట వెలిగించడం రాదు, మరి ఎలా అని ఆ కోతులు ఆలోచిస్తూ ఉన్నాయి. మధ్యాహ్నం అంతా ఎండ బాగానే ఉన్నా రాత్రులు అవుతున్న కొద్దీ చలి తీవ్రత పెరిగిపోసాగింది. పైగా అది అడవి కాబట్టి సహజంగానే చలి విపరీతంగా ఉంటుంది. అప్పుడప్పుడు ఆ దారిలో వెళ్ళే మనుషులు చలి కాసుకోవడానికి మంట వేసుకునేవాళ్ళు. ఆ మంటను చూసి కోతులు మనం కూడా ఇలా మంట వేసుకుంటే బాగుండేది అని అనుకునేటివి. కానీ మంట వెలిగించడానికి ఏమీ లేవు కదా. దాంతో అవి తమలో తాము ఎంతో మదన పడుతూ ఉన్నాయి. శుచిముఖం కోతులు చేస్తున్న ఈ తంతునంతా రోజు కనిపెడుతూనే ఉంది. రాత్రిపూట మిరుగుడు పురుగులు ఎగురుతూ ఉంటే వాటి శరీరంలో నుంచి వచ్చే వెలుతురును చూసి కోతులు అవి మంట అనుకొని అన్నాయి. ఓ రోజు రాత్రిపూట కోతులన్నీ కూడా ఒక్కొక్కటిగా మిరుగుడు పురుగులను పట్టుకొని ఓ చోట కుప్పగా పోశాయి. మినుగురు పురుగులు శరీరంలో నుండి వెలువడే వెలుగును అవి మంట అనుకొని ఆ పురుగుల చుట్టూ చేరి చలి కాచుకుంటున్నాయి.
శుచిముఖం కోతులు చేస్తున్న ఆ తతంగం అంతా కూడా గమనిస్తూ ఉంది. కోతుల చేష్టలు చూసి దానికి నవ్వొచ్చింది. కోతులు ఎంత తెలివి తక్కువవి. మినుగుడు పురుగుల నుండి వచ్చే వెలుగునే మంట అనుకుంటున్నాయి. పైగా చుట్టూ చేరి చలిమంట కాచుకుంటున్నాయి అని తనలో తాను నవ్వుకుంది. ఒకరోజు రాత్రి కోతులన్నీ ఎప్పటిలాగానే మినుగుడు పురుగులను పట్టి ఒక కుప్ప పోసి చలి కాచుకుంటున్నాయి. శుచిముఖం అది చూసి ఊరికే ఉండలేకపోయింది. కోతులకు వాస్తవ విషయాన్ని చెప్పాలని అనుకుంది. అప్పుడు అది కోతుల దగ్గరికి వెళ్ళి, అయ్యో కోతుల్లారా, మీరు చలి కాచుకుంటున్నది నిజంగా మంట కాదు. అవి మునిగిన పురుగులు. ఆ పురుగుల శరీరంలో నుండి వెలువడే కేవలం వెలుగు మాత్రమే. ఆ వెలుగునే మీరు వేడిమి అనుకుని భ్రమపడుతూ ఉన్నారు. కట్టె పుల్లలు కాల్చితే మంట వస్తుంది. ఆ మంటకు వేడిమి ఉంటుంది. అంతేకాని ఏ మినుగుడు పురుగులకు వేడిమి ఎక్కడుంటుంది అంది నవ్వుతూ. కోతులన్నీ శుచిముఖం చెప్పిన మాట విన్నాయి. పక్షి ఏమిటి మాకు సలహాలు ఇస్తుంది అని అనుకున్నాయి. ఇంతలో మళ్ళీ శుచిముఖం ఇలా అంది. కోతుల్లారా, ఇందాకే దారి వెంట మనుషులు మంట వేసుకుని చలి కాచుకున్నారు కదా, అక్కడ చూడండి, ఇంకా నిప్పు ఉంది. అందులో కొన్ని కట్టెపుల్లలు తెచ్చి వేయండి. అవి రాసుకొని మంట వస్తుంది. మీకు చలి బాధ తీరుతుంది అంది. కోతులన్నీ కూడా శుచిముఖం వైపు ఆశ్చర్యంగా అసహనంగా చూశాయి. శుచిముఖం మళ్ళీ ఇలా అంది. అలా చూస్తారేం, మీరు ఎంతసేపు ఆ మినుగుడు పురుగుల వద్దకు కూర్చున్నా ఏమీ లాభం, అక్కడే వేడిమి ఉండదు అంది. కోతులకు కోపం నశాలానికి అంటింది. వాటిల్లో ఒకటి తెలివిగా శుచిముఖంతో, ఆ మంట ఎలా వేయాలో కాస్త మా దగ్గరికి వచ్చి చూపించకూడదు అని అడిగింది. తనను సలహా అడిగానన్న ఉత్సాహంతో శుచిముఖం ఒళ్ళు మరిచి పాపం కోతుల దగ్గరకు అమాయకంగా అప్పటికే బాగా కోపంతో ఉన్న కోతులు ఒక్క ఊదుటున శుచిముఖాన్ని గట్టిగా పట్టుకున్నాయి. ఓరి బడవా, మేము ఇంత పెద్ద జంతువులం, నువ్వేమో వేలడంత లేవు. అయినా మాకు సలహాలు ఇస్తూ నీతులు కూడా చెప్తున్నావా? నీకున్న పాటి బుద్ధి మాకు లేదా ఏమిటి అని కోతులు కోపంగా అని తమకు మంచి చేయబోయిన శుచిముఖం మెడ పట్టుకొని పిసికి చంపేశాయి. కాబట్టి మూర్ఖులకు హితవు చెప్పరాదు, సలహా ఇవ్వరాదు. ఎందుకంటే బుద్ధిహీనులు మంచివాళ్ళు చెప్పిన మాటలను వినరు. పైగా వారి వల్ల బుద్ధిమంతులకు ప్రాణహాని ఏర్పడుతుంది. కాబట్టి దుష్టులకు, బుద్ధిహీనులకు దూరంగా ఉండటం శ్రేయస్కరం. లేదంటే శుచిముఖానికి పట్టిన లాంటి గతే మంచివారికి పడుతుంది. ఇక విషయంలోకి వస్తే ఆదివారం అంటే చాలా శక్తివంతమైన రోజు. ఆదివారం అంటే అమావాస్యకు చాలా సమానమైన రోజు. అందుకే మన పూర్వీకులు ఆదివారం రోజు నియమాలు పాటించేవారు. ఆదివారం రోజు నాన్ వెజ్ తినేవారు కాదు. ఇప్పుడు తినేస్తున్నారు కానీ పాత రోజులు నాన్ వెజ్ ఆదివారం రోజు తినేవారు కాదు. అలాగే ఆదివారం రోజు సెలవు దినమని అందరూ ఆ రోజే ఇంట్లో బోజులు దులుపుతూ ఉన్నారు, ఇంటిని క్లీన్ చేస్తూ ఉన్నారు. కానీ ఆదివారం రోజు ఇల్లు క్లీన్ చేయకూడదు. అలాగే ఆదివారం రోజు ఉసిరికాయను ఉసిరి చెట్టు నుండి కొయ్యకూడదు. ఇక ఆదివారం రోజు ఆవాలతో ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, 2 నిమిషాల్లో మీ దశ మారిపోతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. ఆదివారం రోజు సాయంత్రం 6 దాటిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు తీసుకోవాలి. ఎందుకంటే ఈ పరిహారాన్ని చీకటి పడిన తర్వాతనే మాత్రమే చేయాలి. ముందు ఆవాలు తీసుకోండి. తీసుకొని వాటి ఒక చిన్న పేపర్లో వేయండి. తర్వాత ఆ పేపర్లోనే కొంచెం పసుపుని, అంటే చిటికెడు పసుపును, ఒక యాలకులను కూడా వేయండి. ఇవన్నీ లక్ష్మీదేవికి ఇష్టమైన పదార్థాలు. నెగిటివ్ ఎనర్జీని తొలగించి పాజిటివ్ ఎనర్జీని పెంచే వస్తువులు గనక వీటన్నిటిని ఒక పేపర్లో వేసి పొట్లంలాగా కట్టండి. తర్వాత ఈ పొట్లాన్ని తీసుకెళ్ళి వంటగదిలో గ్యాస్ పై పక్కన పెట్టండి. పెట్టి ఆ రాత్రంతా వదిలేయండి. మళ్ళీ మరునాడు ఉదయం వరకు దానిని కదపవద్దు. ఇలా గ్యాస్ పై పక్కన ఆ పొట్లాన్ని పెట్టండి. మళ్ళీ మరునాడు ఉదయం నిద్రలేచి మీ పనులన్నీ కూడా పూర్తి అయిన తర్వాత ఈ పొట్లాన్ని తీయండి. ఈ తీసి ఒక ప్లేట్లో పెట్టి ఈ పొట్లం పైన కొంచెం కర్పూరం పొడిని కూడా చల్లి అగ్గిపుల్లతో వెలిగించి కాల్చివేయండి. లాస్ట్లో బురద మిగులుతుంది కదా, ఆ బురదను గాల్లో కలిపి ఇలాగా ఉఫ్ అని ఊరేయండి. ఇలా చేసిన 2 నిమిషాల్లోనే మీకు ఏదో ఒక మంచి జరుగుతుంది. మీకున్న కోరికలు తీరుతాయి, మార్గాలు తెలుస్తాయి, మీ దశ మారిపోతుంది, మీ జీవితం మారిపోతుంది. కనుక మీరు కూడా ఆదివారం రోజు ఇలా చేసి శుభాలను పొందండి. రేపు ఆదివారం నాడు చెంబడు నీటితో ఒక పరిహారం చేస్తే 10 నిమిషాల్లో మీ దరిద్రం అంతా కూడా పోయి మీ జాతకం అద్భుతంగా మారిపోతుందని పెద్దలు అంటున్నారు. మరి ఆ పరిహారం గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరి జీవితంలో దరిద్రం ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఆ దరిద్రాన్ని తరిమేసి ఇంట్లోకి లక్ష్మీదేవి ఆహ్వానించాలని అనుకుంటూ ఉంటారు. దానికోసం రకరకాల పరిహారాలు చేసేవారు కూడా లేకపోలేదు. ఇలా దరిద్ర బాధలు ఉన్నవారు అంటే ధన సమస్యలు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, ఆరోగ్య సమస్యలు, ఇలా ఏ రకమైన సమస్యలు ఉన్నవారైనా సరే ఆదివారం చెంబడు నీటితో ఒక పని చేశారంటే మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మొదటిగా ఆదివారం ఉదయమే నిద్రలేచి చెంబడు నీటి తీసుకొని దానిలో చిటికెడు కుంకుమ, ఎండుమిరప గింజలు, ఒక ఎర్ర పుష్పం వేసి ఆ నీటిని సూర్యభగవానుడికి తూర్పు వైపున తిరిగి సమర్పించుకోండి. ఆ తర్వాత 7 నుండి 8 గంటల మధ్యలో, అంటే ఉదయం సూర్యుడికి సమర్పించేసిన తర్వాత 7 నుండి 8 గంటల మధ్యలో ఒక రాగి లేదా ఇత్తడి లేదా స్టీల్ చెంబును తీసుకోండి. అయితే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం చేసే ముందు ఏ ఆహారం కూడా తినకూడదు. ఈ పరిహారం చేయడం పూర్తయిన తర్వాత తినేయవచ్చు. ముందు చెంబును తీసుకొని దానిలో గంగాజలం లేదా రోజువారీ ఇంటిలో వాడే నీటిని నింపండి. ఈ పరిష్కారానికి ఒక రూపాయి కూడా ఖర్చు కాదు. ఈ ప్రక్రియ చేసే ముందు స్నానం చేసి ఇల్లంతా దూడ్చుకొని సూర్యుడికి ఆజ్యం సమర్పించాలి. ఆ తర్వాత మాత్రమే చేయాలి. చెంబులో నీటిని తీసుకున్నారు కదా, ఆ నీటిలో చిటికెడు సింధూరం వేసి అలాగే మంచి సువాసన వచ్చే అత్తర్ను కూడా కొంచెం వేయండి.
ఆ తర్వాత మీ ఇష్టదైవ మంత్రాన్ని 108 సార్లు జపించండి. అలా జపించేటప్పుడు మీ చేయిని ఈ చెంబుపై ఉంచండి. ఇలా చేస్తే ఆ నీటికి మంత్రబలం వస్తుంది. అప్పుడు చెంబు నీరంతా శక్తివంతంగా మారిపోతుంది. ఇలా చేశాక ఈ నీటిని ఇంట్లో చల్లండి. అలా చల్లేటప్పుడు ఈ నేలపై పడకుండా చూసుకోండి. గోడలపై, రూప్పై మాత్రమే ఈ నీటిని చల్లాలి. సరాసరి నేలపైన చల్లరాదు. ఇంట్లో ఒక బాత్రూమ్ వదిలేసి మిగతా అన్ని గదుల్లో ప్రతి మూల, ప్రతి గోడపైన, అన్ని చోట్ల కూడా, వంటగదిలో, ఇంట్లో ప్రతి చిన్న గదిలో కూడా చల్లాలి. ఇలా చల్లేటప్పుడు జాగ్రత్తగా ఓం శాంతి ఓం శాంతి అనే మంత్రాన్ని దీర్ఘంగా పఠించాలి. ఇలా చేశారంటే 10 నిమిషాల తర్వాత మీ ఇంట్లో ఏ శక్తి అయితే మీకు సమస్యను తెచ్చిపెడుతుందో ఆ శక్తిని ఇంటి వదిలి పారిపోతుంది. మీకు ఉన్న దరిద్రం కూడా దానితో పాటే పారిపోతుంది. ఈ పరిహారం చేసేటప్పుడు చెప్పులు కూడా ధరించకూడదు. ఈ పరిహారం పూర్తయ్యే వరకు ఆహారం తినకూడదు. ఇంటిని, వంటిని, మనసుని శుద్ధిగా ఉంచుకొని నిష్కల్మషంగా ఈ పరిహారం చేస్తే మీకు ఎలాంటి దరిద్ర బాధలు ఉన్నా సరే దూరం అయిపోతాయి. ఆర్థిక, ఆరోగ్య, ధన సమస్యలులా మీకు ఏ సమస్యలున్నా సరే ప్రతి ఆదివారం ఈ పరిహారం చేశారంటే తప్పక ఆ సమస్య తొలగి మీకు కుబేలుగా మారిపోతారు. ఇది మార్గశిర మాసం. మార్గశిర మాసంలో ఆదివారాలకు విశేషమైన శక్తి ప్రాముఖ్యత ఉంటుంది. కాబట్టి మీరు కూడా రేపు ఆదివారం చెంబడు నీటితో ఈ పరిహారం చేసి మంచి శుభ ఫలితాలను పొందండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి ఆదివారం నాడు చెంబడు నీటితో ఆవాలతో అలాగే గ్యాస్ పొయ్యి కింద ఇలా పెట్టండి. ఐదారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి.